ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను ఎందుకంటే నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు అంటున్నా చిన్న చిన్న పిల్లలు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా బాగా నేను మీ ఆదేశాల ఉండడం పోడు కాదు నేను పోవాలనుకుంటే నేనే వస్తా పబ్లిక్ ని కలిసేది ఉంటుంది మీరు ఎట్లా అది

వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకెళ్ళపోతే పోయినాము వాళ్ళకి మేము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంది నా ఆఫీస్ మీద వర్క్ చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తాను కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది నేను నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీకు పోయి గేటు బయట ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇది నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను తీసుకుందా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా న్యూస్ అయితే చేసుకోవాలి కదా నాకు రివెన్స్ అయితే పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటాను రెండు ప్రజలుగా దగ్గరికి వస్తారు వాళ్ళని కలవాల్సిన బాధ్యత రాకుంది దాన్ని మీరు అడ్డుకోవడం తప్పు కదా